Hi friends, welcome back my channel. ఈరోజైతే వచ్చేసి మనం మక్క చేను అయితే కోయడం జరుగుతుంది మిషన్తో. అది ఎలా కోస్తుంది, మొత్తం ఎలా చేస్తుంది, ఇత్తులు ఎలా పంపిస్తుంది, మొత్తం చూస్తాం, మొత్తం చూడండి. ఈ మిషన్ అనేది కొంచెం బెస్ట్ ఉంది, కొంచెం వేస్ట్ ఉంది. ఎందుకంటే ఇలా కొన్ని పడిపోతున్నాయి. ఎట్లా పడిపోతున్నాయి అంటే, ఇప్పుడు మక్క ఉంటుంది కదా, బుట్ట ఇట్లా చెట్టు చెట్టు కింద పడ్డది అనుకో, ఆ కింద పడ్డది కింద విడిచిపెడుతుంది. అదే పైన ఉందనుకో, ఏం కింద మనకు డోకా కాకుండా మొత్తం పట్టేస్తుంది. ఇట్లా కింద పడే ఉంటుంది చూడండి కొన్ని, అట్లా మొత్తం మనకైతే ఇప్పుడు కింద పడ్డవి వేస్ట్ పోతున్నాయి, మీద ఉన్నాయి మాత్రం జబర్దస్త్ పడుతుంది. మిషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు, మిషన్ మంచిదే. కాకపోతే మనం వాటర్ పెట్టేటప్పుడు గాలి వస్తే కింద పడుతుంది చూడండి, అప్పుడు మాత్రమే వేస్ట్ ఉంది. ఇది చూసుకోవచ్చు ఎలా దాన్ని నమలేసి దాన్ని వెనకకెళ్ళి మొత్తం పొట్టు గిట్ట అన్నీ వదిలేస్తుంది. వదిలేసినప్పుడు దాంట్లోకి వెళ్ళి కొన్ని ఇత్తులు ఇత్తులు అయితే రావడం లేదు, కొన్ని బుట్టలు అయితే వస్తున్నాయి. ఎక్కువ లావుగున్నవి మాత్రం వచ్చేస్తున్నాయి. ఎలా పడుతుంది చూసుకోవచ్చు. అలా ముందుంది కదా, ఆ తిరుగుతూ తిరుగుతూ అందులోకు తోసేసుకొని దాన్ని తినేస్తుంది. మొత్తం తినేసి ఇత్తులు వేరే సైడు, దాని పొట్టు వేరే సైడు, అన్నీ ఒక్కో సైడు ఒక్కొక్కటి చేసి ఇత్తులు మాత్రమే మనకు పంపిస్తుంది. చూసుకోవచ్చు ఎలా తింటుందో. దాన్ని తిన్న తర్వాత చూసుకోవచ్చు ఎలా ఇడుస్తుందో పొట్టు. ఇత్తులు మాత్రం ఈ పైన డబ్బాలో అయితే ఇడుచుకుంటుంది. పొట్టు తినడం, తొంగుడు బయటికి వెళ్ళడం మాత్రం ఇది దీని పని ఉన్నట్టుంది. అంతా మంచిగా ఉంది. కాకపోతే దీని ప్రైస్ వచ్చేసి ఎకరాకి నాలుగు వేలు అంట, ఎకరాకు నాలుగు వేలు. ఈ దానికి పెద్ద చేను ఉంటే ఏం కాదు, చిన్న చిన్న అనుకో దానికి మలడానికి కానీ దానికి పట్టడానికి కానీ ఇబ్బంది అవుతుంది. కింద పడే మాత్రం కింద పడే ఉంటే అస్సలు పనికి రాదు ఈ చేను అయితే. పైనకుంటే మాత్రం జబ్బరా చేయొచ్చు పని. చూసుకోవచ్చు ఎన్ని బుట్టలు కింద పడేసినాయో. మిషన్ మాత్రం పనికైతే మంచిగా ఉంది ఫ్రెండ్స్, కాకపోతే కింద పడ్డది ఉంటేనే వేస్ట్. చూసుకోవచ్చు ఎంత మంచిగా వస్తుందో. ఈ కోసిన నుంచి ఇక ఇత్తులు అయితే మన ట్రాక్టర్లకి అదే లోడ్ చేసేస్తుంది. అందులోకి ఇత్తులు ఈ సైడ్కు ఉంది కదా, అందులో కొన్ని అయితే మనకు బయటికి ఇడిచేస్తుంది ఇత్తులు. చూసుకోవచ్చు ఏ విధంగా వస్తుందో. దానికి ఉన్నంత పన్ను మొత్తం లోపలికి గుంజేసుకుంటుంది, గుంజేసుకొని మొత్తం నమిలేస్తుంది మొత్తం. దీని ప్రైజు దాదాపు నలభై యాభై లక్షలు ఉంటుందంట. చూడండి, రైతులకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. కానీ మన సైడ్ అయితే ఎవరు చేయరు, ఇత్తులు వేస్ట్ పోతాయని. చూసుకోవచ్చు ఎలా నమిలేస్తుందో దాని లోపల నమిలేసి ఆ పైన మొత్తం తినేసి ఇళ్ళకైతే బయటికి వెళ్ళి ఇడుస్తుంది. కొన్ని అందులోకెళ్ళి అయితే మనకు కొన్ని అవి పడేస్తున్నాయి. బుట్టలు బుట్టలు ఉంటాయి కదా, ఇది దీనికి జొన్న కోస్తుంది, అలాగే మక్క కోస్తుంది. ఏదంటే అది మనం చేనులో కోసేటివి ఉంటే అవి అన్నీ కోసేస్తుంది.
అంత కాకపోతే ప్రైస్ ఒకటి మరీ ఎక్కువ ఉంది. చూసుకోవచ్చు ఎలా ఇడుస్తుందో. కొన్ని పచ్చిగా ఉంటాయి కదా, పచ్చిది మాత్రం కుదురుతలేదు దానికి. మేము ఎంబడైతే ఎంబడెంబడి చేసేస్తున్నాం. చూసుకోవచ్చు ఎలా ఇడుస్తుందో ట్రాక్టర్లకు. దానిలోకి వెళ్ళి తిని ఆ ఇత్తులు పట్టేసుకొని దాని నిండా అయితే ఇడుచడం జరుగుతుంది మొత్తం ఇత్తులను అయితే. ఒక ట్రిప్పుకు ఒక ట్రాక్టర్ ట్రాలీ నిండా నిండుతుంది మొత్తం. ఎంత మంచిగా పడుతుందో చూసుకోవచ్చు. అలాగా ఇదైతే రైతులకైతే మంచిగా ఉంది. దాని కాస్ట్ మాత్రం మరీ దారుణం, నలభై లక్షలు యాభై లక్షలు అంట. నలభై యాభై దాదాపు నలభై యాభై లక్షలు అంటే మంచిగా మన రైతులకైతే ఒక ఎకరా డబ్బులు అయితే ఇస్తుంది. కాకపోతే డబల్కు త్రిబుల్ చేయొచ్చు బండి ఉంటే మన దగ్గర చేయొచ్చు. కానీ మనం పెట్టుబడి పెట్టుకోవాలి. దాన్ని ఫైనాన్స్ బి ఉందంట. ఫైనాన్స్ బి వస్తే కాకపోతే మనకు కట్టడానికి దమ్ము ఉండాలి. నలభై యాభై లక్షలు అంటే మినిమం నెలకు లక్ష లక్షన్నర వస్తే బిల్ అయితే వస్తుంది మనకు. చూసుకోవచ్చు ఒక్క ఒక్క ట్రిప్పుకు ఎన్నిగానం మక్కలు పోస్తుందో. ఆ మక్కలు పోసింది తీసుకెళ్ళి మనమైతే అన్లోడ్ చేసుకోవాలి. అన్లోడ్ చేసుకున్నాక మనం మొత్తం అయితే లాస్ట్ వరకు ఎన్ని కొన్ని ఇత్తులు బియ్యంలో అందులో ఉంచుకోదు. మనం చేసేసుకొని ట్రాలీతోని అన్లోడ్ చేసేసుకొని మనం మళ్ళీ అయితే దా బండి దగ్గరికి అయితే వెళ్ళాలి. చూసుకోవచ్చు ఎలా ఉందో మన వర్క్. మన ట్రక్కు మనదే, ట్రక్ ఉన్నది కాబట్టి మనకు అన్నీ సేఫ్టీ ఉన్నది. మనం దాదాపు ఏం లేదన్నా కానీ ఇరవై వేల పని చేసింది ఒక్క రోజులో. ఆ ఇరవై వేల పనిలో అయితే మనం రైతులైతే కనీసం ఒక వారం పదిహేను రోజులు అయితే పనిచేస్తుర్రు. ఇప్పుడైతే మనకు సులువుగా ఒక్క రోజు ఒక్కరోజు బి మేబీ పట్టలేదు. ఒక ఐదారు గంటల్లో మొత్తం ఇరవై వేల పని చేసుకొని అదైతే వెళ్ళడం జరిగింది. చూసుకోవచ్చు ఇది ఇంకొక చేను. ఇంకో చేనులో బి సేమ్ అదే పంపించేసాం. ఎలా నడుస్తుందో చూసుకోవచ్చు. ఇగో ఇందులో అయితే దాదాపు మంచిగానే వచ్చేసింది. ఒక ఏదో ఒకటి కింద పడ్డది దాటిపోయింది తప్ప ఇందులో అయితే మరీ ఒత్తు ఎక్కువ గట్టిగా లేదు. మనకైతే మక్కలైతే ఒక నాలుగు ట్రక్కులు అయితే వచ్చేసింది. జొన్నలు ఒక రెండు ట్రక్కులు అయితే వచ్చేసింది. ఆ జొన్నలు కాకపోతే ఏంటంటే మన కింద పడ్డది ఉంటుంది చూడండి, అది మళ్ళీ కూలీలతో నేర్పించేస్తే దాదాపు మళ్ళీ ఒక ఐదు వేలు అయితే అయింది. అవి మళ్ళీ అదొక రెండు ట్రక్కులు, మక్క ఒక రెండు ట్రక్కులు అయింది. అలాగే మళ్ళీ జొన్నలు ఒక రెండు ట్రక్కులు అయింది. మిషన్ మిషన్ తెచ్చిపెట్టింది కాక మళ్ళీ దాదాపు ఐదు వేలు మొత్తం రౌండ్ ఫిగర్ ఏం తక్కువనే కానీ ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో అయితే అయింది మనకు డబ్బులు. నేను మట్టి రాని మిషన్కి ఒక్క రోజులో దాదాపు అంత సంపాదిస్తే చూడండి. అంత అంటే మరి పొద్దున వస్తే నలభై యాభై వేల వరకు అయితే చేయడం జరుగుతుంది. ఇది డే పగలు ఉంటే మళ్ళీ దీని తర్వాత.
సగం.
ఇది అది పట్టుకొని ముందు కొట్టుకుంటప్పుడు అవుతుంది అట్లా. దాంట్లోకి పోయింది, కట్ట అవుతుంది, కట్ట అయింది.
మక్క అయితే
మక్క
అది ఆ పండ్ల కాడ తగిలిందే వస్తుంది ఇక్కడ. అది రప్పుని తగులుతుందా, నాకు రాలినప్పుడు రాలుతుంది కొన్ని, అది కిందికి పోతుంది.
అంటే పచ్చిగా ఉంటే రాలుతాయి.
పచ్చి ఉండి రాళ్ళకొచ్చి అంటున్నా నేను.
రాళ్ళకొచ్చినాయి, పచ్చిగుండే రాళ్ళకొచ్చినాయి.
చూపుంటే రాలిపోయేటట్లు.
అంటే
చేను కూడా కూర్చున్నది పైకి. చేను కూడా వేస్తామర్రా. ఎందుకు కిందికి పెట్టియవచ్చు? కిందికి పెడితే సాపు వాళ్ళు రాళ్ళు ఉండకూడదు.
రాళ్ళు ఉండకూడదు. మన మాసు మాసి నాశనం లేక.
మరి ఇప్పుడు కట్.
అది వేరే మిషన్,
వేరే మిషన్ అయితే
అది వేరుండే అనుకుంటా.
ఇదేను
లేదు లేదు,
అలా ఊత కాడికే పెట్టిండు.
అది మస్తు రాలిపోయినాయి అందులో. ఇంట్లో బి మంచిగా రాలిపోతున్నాయి.
ఏ రాలేదు లేదంట.
మనకు అది ఇదైతే బి వరి కోయడానికి వస్తుంది సైకిల్, జొన్న కోసేది ఏదైతే వస్తుంది సేమ్ అదే టైప్. కాకపోతే లోపల ఖాళీ వేరే చూసుకోవచ్చు.
నువ్వు కిందికి ఎక్కువ పెట్టింది అంటావా? సగం పెట్టింది, సగం పోతుంది, సగము.
ఒక్క రోజు లేదా ఈరోజు లేదన్నా కానీ దాదాపు ఒక యాభై అరవై వేల పని చేస్తుంది అది.
హైట్ బాగుంది కదా పైనకి.
దాని డీజిల్ వెహికల్
అది కొన్ని గుళ్ళలో తగిలే వస్తుంది
క్వాంటిటీ మనకు
ఆ మరి
అదే రాలిపోతుంది.
కనీసం ఏం లేదన్నా ముప్పై ముప్పై ఐదు వేల దాకా
అందులో కొంచెం రాలేదు.
ఆ, ఆ.
మిగులుతుందంట. ప్రయత్నిస్తే మన సంగారెడ్డి డిస్ట్రిక్ట్ ఎవరైనా ఉంటే వీడియో చూస్తే ఆ వెహికల్
అందులో అందులో తింటది, ఇంట్లో దొడ్డికి పెడుతుంది.
బాగానే రాలుతున్నాయి.
ఎత్తండి. మా ఊరు సైడ్ అయితే మంచిగా నడుస్తుంది. నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దాన్ని కాంటాక్ట్ కండి. మన గిరాకుంటే ఫోన్ చేయండి. Thank you for watching.